రాజశేఖర్ రెడ్డి గారు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అన్నిటికీ అతీతంగా తెలుగు ప్రజలందరినీ ప్రేమించారు. ప్రతి రైతు రాజు కావాలనుకున్నాడు, ప్రతి పేదవాడు లక్షాధికారి కావాలనుకున్నాడు, ప్రతి పేద విద్యార్థి గొప్ప చదువులు ఉచితంగానే చదువుకోవాలనుకున్నాడు, ప్రతి పేదవాడికి అనారోగ్యం వస్తే భరోసా ఇవ్వాలనుకున్నాడు, ప్రతి పేదవాడికి ఒక పక్కా ఇల్లు ఉండాలనుకున్నాడు. ఎన్నో ఎన్నో చేశాడు. ఆయన ప్రేమించిన విధంగానే తెలంగాణ ప్రజలు కూడా రాజశేఖర రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్నారు. అందుకే అందుకే మహానేత చనిపోయినప్పుడు ఆ దుఃఖం భరించలేక ప్రాణాలు వదిలేసిన వాళ్ళల్లో తెలంగాణ వాళ్ళే అధికంగా ఉన్నారు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ వైఎస్ఆర్. మళ్ళీ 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 రాజన్న ఇక్కడ రాజ్యం ఇక్కడ రావాలని, రాజన్న సంక్షేమ పాలన మళ్ళీ తెలంగాణలో తేవాలని నా కోరిక. మీ అందరూ తోడుంటే మీ అందరూ తోడుంటే అది సాధ్యమని నా నమ్మకం. ఈరోజు ఇక్కడ రంగారెడ్డి జిల్లా నుంచి, హైదరాబాద్ దగ్గర నుంచి మీ అందరూ రాజన్న బిడ్డ ఒక్క మాట పిలవగానే మనస్ఫూర్తిగా వచ్చారు ఆశీర్వదించడానికి, అమ్మా మేము నీకు తోడుంటామని చెప్పటానికి. వచ్చిన మీ అందరికీ, బయటున్న వారందరికీ రాజన్న బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది.
మీ మీ ప్రాంతాలలో మీకు తెలిసిన విషయాలు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా ఉంది, పేద ప్రజలు ఎలా ఉన్నారు, ప్రభుత్వం వారి కోసం ఏమైనా పనిచేస్తుందా, వారు సంతోషంగా ఉన్నారు, పేద ప్రజలు సంతోషంగా ఉన్నారా, మన వాళ్ళు ఎలా ఉన్నారు, మీ కుటుంబాలు ఎలా ఉన్నాయి, మీకు మీకు తోచింది మనం చేసే ఈ ప్రయత్నంలో ఏదైనా విషయం సహాయపడుతుంది అనుకుంటే నిర్భయంగా చేతులు ఎత్తండి, మైక్ మీకు అందిస్తాం.